మనలో చాలామందికి పులుసన్నం అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే అందులో మామిడికాయ పులుసన్నం ఇంకా చాలామందికి ఇష్టం. కొంతమందికి చింతపండు పులుసన్నం ఇష్టం. కానీ అసలు ఎలా చేయాలి ప్రాసెస్ ఏంటంటే, ముందు మామిడికాయ తీసుకుని ఫ్రెష్ మామిడికాయ పులుసన్నం అనమాట. ఇది తురుముకోవాలి. మంచి కాయ, పుల్లటి కాయ, అలాగే బాండలే పెట్టుకొని, లేదు కొంతమంది కడాయి అంటారు, ఏదైనా కానీ ఒక బాండలో పెట్టుకొని నీట్గా కాస్త నూనె వేసుకొని బాగా కాగాలన్నమాట. నూనె నూనె కాగిన తర్వాత ఏమేమి వేసుకోవాలో నీట్గా చెప్తాను, పూర్తిగా చూడండి. ఏమనుకోకండి, కంటెంట్ ఏందిరా నువ్వేం తిరిగి పెడుతున్నావు అనుకోండి, ఏమనుకోకండి. మీకు నచ్చితే చెప్పండి, నెక్స్ట్ టైం నుంచి మనం తగ్గట్టు మాట్లాడుకుందాం. ఇది చూపించాలనిపించింది మీకు చూపిస్తాను. ఇదిగోండి మనకి పచ్చెనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా ఉంది. ఇది వచ్చి మనకి వేరుశనగపప్పు అనమాట. దీన్ని అయితే నూనెలో అయితే వేయించుకుంటున్నాం. బాగా వేగిన తర్వాత ఇదిగో పచ్చెనగపప్పు అయితే వేసుకొని దాన్ని కూడా బాగా అయితే వేయించుకోవాలి. మరీ వేయించుకోవడం అంటే మాడిపోయేటట్టు కాదు బ్రదరు, మామూలుగానే. తర్వాత మినపప్పు అయితే వేసుకోవాలి. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ మాత్రం వేయాల్సిన టైంలో కాకుండా తర్వాత వేసాను, అదేందో మీరు కనిపెట్టి చెప్పండి చూద్దాం. తర్వాత ఎక్స్ట్రాగా మనకి ఇంకా స్పైసీనెస్ కావాలంటే ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మంచిదని ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే ఎండుమిరపకాయలు నంచుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను కూడా నాకు కూడా అలవాటే పులుసన్నంలో ఎండుమిర్చి వేసుకొని తిన్నాం. ఓకే, ఇవన్నిటిని బాగా వేపుకున్న తర్వాత మనకి నెక్స్ట్ పసుపు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే మనకి కలరు రావాలి కదా, మెయిన్ పులుసన్నం అంటే కలరే కదా. అదే న్యాచురల్గా మనకి పసుపు పొడిలో ఉంటుంది. ఆ పసుపు అనేది వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంగువ, కాస్త ఇంగువ అయితే వేసుకోవాలి, మనకి మంచి టేస్ట్, ఆరోగ్యానికి మంచిది. తర్వాత ఇంకేముంది, వేసేయడమే. ఏది మన మామిడికాయ తురుము. దీంతోపాటు ఉప్పు కూడా వేసుకోవాలి బ్రదరు, మళ్ళీ అది మర్చిపోయారు. నీట్గా వేసేసుకున్నామా, అన్నీ బాగా కలిపేసుకున్నామంటే ముక్కలు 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 బాగా కింద పైన మొత్తం మిక్సింగ్ చేసేసుకొని వేసేసుకొని అన్నం చల్లార్చుకోవాలన్నమాట. మరీ వేడివేడిగా ఉండకూడదు, పొడి పొడిగా అన్నం చల్లారిన తర్వాత దీన్ని దాంట్లో వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా డిష్ చేసుకొని తినడమే. సరే కదా, కొంత కొత్తిమీర వేసుకొని తినేయడమే. ఓ అని పెద్దగా తినవాకండి, చెప్పుకోలేని దగ్గర మామిడికాయ ఎంత గడ్డ వచ్చేస్తుంది. Okay, bye.